వనస్థలిపురం ఆటోనగర్లో ఉన్న సూపరింటెండింగ్ ఇంజనీరింగ్ ఆపరేషన్ కార్యాలయంలో విద్యుత్ మీటర్స్ రీడింగ్ సరూర్ నగర్ సర్కిల్ సభ్యులు తమ సమస్యలు పరిష్కరించాలని ఆందోళనకు దిగారు. గత 15 సంవత్సరాల నుండి స్పర్ట్ బిల్లర్ గానే బిల్లులు కొడుతున్న మాకు డబ్బులు మాత్రం దానికి తగ్గట్టుగా ఇవ్వడం లేదన్నారు. వచ్చే జీతం కూడా ప్రతి నెల ఇవ్వకపోవడం వలన ఇబ్బందులు పడుతున్నామన్నారు. నెలలో మేము 30 రోజులు పనిచేస్తాం కాబట్టి 30 రోజుల జీతం ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేశారు. జీతాల విషయంలో మధ్యలో కాంట్రాక్టర్ లేకుండా నేరుగా ప్రభుత్వం జీతాలు ఇచ్చే విధంగా ఉండాలన్నారు. ప్రతి నెల బిల్లులు కొట్టగానే మా అవసరం అయిపోయాక మేము అవసరం లేదు అని అధికారులు చాలాసార్లు అన్నారని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 200 యూనిట్లు విద్యుత్ బిల్లు ఫ్రీగా ఇస్తుండటంతో వాటి వెరిఫికేషన్ కోసం మేము అవసరం వస్తున్నాము అని అన్నారు. మా డిమాండ్స్ నెరవేర్చేంత వరకు బిల్స్ రీడింగ్ కొట్టమని హెచ్చరించారు.
ఈ కరెంట్ డిపార్ట్మెంట్కి ఎక్కడి నుంచో మా అందరు తరలి ఇక్కడికైతే వచ్చారు. సో అందరికీ thank you. So మా డిమాండ్ ఏంటంటే 30 రోజులు అయితే పని కల్పించాలి అండ్ మాకు ఆర్టివిజన్గా అయితే గుర్తించాలి. అండ్ ఈ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే గృహజ్యోతి పథకం అయితే ఒకటి పెట్టింది. సో ఇందులో అయితే Aadhaar card, ration card and phone number, structure code అని సో ఈ విధంగా అయితే పెట్టింది. సో పని భారం అయితే పెరిగింది. సో ఈ 1 మంత్ యూజ్ చేసుకోకుండా మాకు 30 రోజులు అయితే పని కల్పించాలి అండ్ ఆర్టివిజన్గా అయితే గుర్తించాలి. అండ్ లాస్ట్ గవర్నమెంట్ అయితే మమ్మల్ని పట్టించుకోలేదు, ధర్నాలు చేసాము, అన్నీ చేసాము. సో ఈ గవర్నమెంట్ అయితే మమ్మల్ని అయితే పట్టించుకోవాలని అయితే మేము కోరుతున్నాం.
ఇప్పుడు మమ్మల్ని ఏం చేస్తారంటే మేము గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. అయితే మమ్మల్ని ఏం చేస్తారంటే ఓన్లీ మీటర్ రీడర్ లాగానే చూస్తుర్రు. లైన్ మెన్లు ఉండని ఈ యాజమాన్యం మమ్మల్ని పట్టించుకోవట్లేదు. అంటే ఇప్పుడు బిల్లులు అయిపోయిన తర్వాత వీళ్ళతో మనకు పని లేదు అన్నట్టు వదిలేస్తుర్రు. ఇప్పుడు కొత్తగా ఏమైందంటే ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఈ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఈ గృహజ్యోతి పథకానికి మొత్తం కావాలి కాబట్టి ఇప్పుడు మేము ఎప్పుడు 500 600 బిల్లులు కొట్టేవాళ్ళం. అలాంటిది ఇప్పటికి తర్వాత first phone number, structure code ఈ రెండే ఇవ్వడం జరిగింది. అప్పుడు 200 250 బిల్లులు కొట్టగలుగుతాం. ఇప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ ration card, Aadhaar card xerox, ఈ మొత్తం ఆధార్ కార్డు నెంబర్ ఈ మొత్తం కొట్టడం అనేది వాళ్ళు పెట్టేసరికి అప్పటి నుంచి 40-50 బిల్లుల కంటే ఎక్కువ కొట్టలేకపోతున్నాం. అంటే ఈ మొత్తం మా మీద పని భారం పెరిగిపోయింది. దీనికి మొత్తం కారణం మేము మా డిమాండ్ ఏంటంటే ఒకటే, మమ్మల్ని ఆర్టిజన్గా గుర్తించాలి, కనీస వేతనం ఇవ్వాలి, 30 రోజులు పని దినాలు కల్పించాలి, ఈ పీసు రేట్ రద్దు, అసలు ఈ విధానాన్ని రద్దు చేయాలి.
పీసు రేటు విధానాన్ని రద్దు చేయాలి.
అంటే మాకు బిల్లులకి రూపాయి 51 పైసలు ఇస్తుర్రు, కానీ ఈ మొత్తం ఈఎస్ఐ పిఎఫ్ కడుతుర్రు, అది కాదనట్లేదులే, కానీ ఇది కట్టేది మొత్తం మన ఓన్లీ కాంట్రాక్టర్లే.
మన కాంట్రాక్ట్ మనమే కట్టుకుంటున్నాం.
ఈ మొత్తం యాజమాన్యం చెల్లించాలి. అంటే మాకు జీతాలు కానీ గవర్నమెంట్ నుంచి రావాలి. వీళ్ళు ఈ నెల నెల జీతాలు కానీ ఇవ్వట్లే, మాకు 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి ఇవ్వడం జరుగుతుంది. మాకు ఇప్పుడు ఎప్పుడో 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి కనీసం ఏదైనా ఇవ్వడానికి కానీ రెంటు కట్టడానికి కానీ మా దగ్గర స్తోమత లేక వేరే వాళ్ళకి అప్పు చేసి చాలామంది ఇలా చనిపోవడం కానీ జరిగింది. ఈ మొత్తం ఈ
కాంట్రాక్టర్ బేస్ 3 మంత్స్కి శాలరీ ఇస్తాం.
ఆఫీస్ కాడికి వచ్చినట్టు కార్మికులందరికీ ధన్యవాదాలు. ఎందుకనగా గత 10-15 సంవత్సరాల నుంచి ఓన్లీ స్పాట్ బిల్లర్గానే బిల్లు కొడుతున్నాం. 1 రూపాయి 80 పైసలు, 1 రూపాయి 60 పైసలు ఇస్తారు. అది ఎట్లా ఇస్తారు అంటే అర్థమే అవుతలేదు. ఈ ప్రాబ్లం ఏమిందంటే మాకు జీతం 3 నెలలకు ఒకసారి వస్తుంది 5,000. పట్నంకి వెళ్ళి ఈ ఊళ్ళకి వెళ్ళి వచ్చి పట్నం ఉంటే 6,000 రూపాయలు రెంట్ కిరాయి పోతుంది. మళ్ళీ బతకాలన్నా తిననీకి తిండి ఉండలేదు, ఏమి ఉండలేదు. ఏం సమస్యలు ఏం పరిష్కరించినా ఏం అర్థమవుతలేదు అసలుకి. మాకు ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే 30 రోజులు పని చేస్తాం, 30 రోజులకు వేతనం గవర్నమెంట్ ఎంత వర్తిస్తుందో అంత మేము తీసుకుంటాం. ప్రజెంట్ ఏంది కాంట్రాక్టర్ మధ్యలో సగం ఇచ్చి ఈ సగం మేము తీసుకొని సగం మీకు ఇచ్చి అనేది మనకు అట్లాంటివి వద్దే వద్దు. వద్దు అనుకునే హక్కు మాకు కల్పించే అవసరం లేదు. మాకేంది 30 రోజుల పని విధానం కల్పించాలి, ఒకటి ఆర్టిజన్గా గుర్తించాలి. ఇప్పుడు అవసరం వాళ్ళ అవసరం తీరంగానే స్పాట్ బిల్డర్ అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళ ప్రెషర్ ఏంటంటే బిల్లులు ప్రెషర్ ఎక్కువ అయిపోయింది, బిల్లులు కొట్టాలి అనేది. ఒక బిల్లు కనీసం ఒక స్పాట్ బిల్లు అనేది 300 నుంచి 400 కొట్టే బిల్లుడు ఇప్పుడు కనీసం 100 బిల్లులు ఇట్లా కొడతలేరు. ప్రాబ్లం ఏమైందంటే ఒక బిల్లు కాడ 45 నుంచి 50 మినిట్స్ టైం పడుతుంది. ఏడీ సార్ వచ్చిర్రు, ఎస్సీ సార్ వచ్చిర్రు, డిఈలు వచ్చిర్రు, ఏఈలు వచ్చిర్రు, చూసిర్రు. ఇట్లా ఒక్కొక్క ప్యానల్ బోర్డు దగ్గర కనీసం గంట టైం పడుతుంది. ఈ గంట టైంలో మేము కొట్టాలంటే మాతోని కాదు. 15 తారీఖు రాగానే ఎస్సీ సార్ అంటాడు, ఏడీ సార్ అంటాడు, డిఈ సార్ అంటాడు, కొట్టు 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 అంటే పానం మీకు వస్తుంది, అవి కొట్టట్లేదు. ఈ ప్రాబ్లం ఏందనేది తెలియాలి. ఒకటి స్ట్రెచర్ కోడ్ వేసి ఇవన్నీ వేసి కొట్టడం అంటే మాతోటి కాదు. ఏమున్నా మాకు 30 రోజుల పని విధానం కల్పిస్తేనే మేము కొట్టగలుగుతాం, లేకపోతే లేదు. ఈ నెల మాత్రం బిల్లులు కొట్టనే కొట్టం అసలు ఏది ఎంత కాడికైనా సరే. తెలంగాణ ఉద్యమం ఈ తెలంగాణ స్టేట్ మొత్తం 33 జిల్లాలు మొత్తం బంద్ ఉంది. కనీసం ఎవరికి ఇట్లా కొట్టకండి. కనీసం వేతనం కల్పించిన దాకా ఎలాంటి స్పాట్ బిల్డర్ కొట్టద్దు. మీరు ఏ లైన్ మెన్ భయపడిచినా, ఏ సారి ఏ భయపడిచినా ఎలాంటి అవసరం ఉండవు. మనం తీసేసినా సరే పెద్ద హక్కు ఏమి ఉండదు. మనం తీసేసే హక్కులు ఇట్లా లేవు. మనం ఎంత కాడికైనా సరే పోరాడదాం. ఓకేనా? అందరికీ ధన్యవాదాలు.